శ్రీమాత్రే నమః. హాయ్ అండి, మనము ఈరోజు వీడియోలో ఏడు కలర్స్ల ఒత్తులు చూద్దాం. అది ఎలాగ చేయాలో చూపిస్తాను చూడండి. పసుపు, కుంకుమ, గంధము, ఈబూది, సింధూరము, తులసి, నల్ల క్లాతు, ఇది జిల్లేడు ఒత్తులు. ఈబూది ఇది సోమవారం రోజులు ఒత్తులు ఎలా చేసుకున్నా చూద్దాము. ఇదిగండి, ఇది రోజ్ వాటర్ ఇలా కలుపుతున్నాను నేను. వాటర్ రోజు వాటర్ అయినా పర్వాలేదు, మళ్ళీ మామూలు వాటర్ అయినా మనం కలుపుకోవచ్చండి. ఈ వాటరే కావాలనేది మన ఇంట్లో ఏది ఉంటే అది కలుపుకోవచ్చండి. ఇదిగోండి, కొంచెం తిక్కుగా కలుపుకున్నాం అనుకోండి, ఒత్తికి బాగా పడుతుందండి. మనము ఈ ప్లేట్ ఆరబెట్టుకోవాలి, నీడలోనే ఆరబెట్టుకోవాలండి ఇలాగా. ఇది ఆరిన తర్వాత విడివిడిగా వస్తాయి ఇలాగా. ఇది మంగళవారం రోజు వెలిగించుకోవచ్చండి. ఇది మంగళవారం రోజు మనం అమ్మవారి పూజ చేసుకుందాం అనుకోండి, అప్పుడు ఎరుపు ఒత్తులు కానీ కూడా పసుపు ఒత్తులు వెలిగించుకోవచ్చు. మామూలుగా అంటే ఇది సింధూరంతోనే ఇలాగే వెలిగించుకోవచ్చు అండి. ఇవి ఆరుతాయి కదండి, ఆరిన తర్వాత విడివిడిగా వస్తాయండి ఇవి. ఇవి జిల్లేడు, మీకు ముందు వీడియోలో కూడా నేను జిల్లేడు ఒత్తులు ఎలా చేయాలో కూడా మీకు చూపించానండి. ఇక ఈ జిల్లేడు ఒత్తులు మనం బుధవారం రోజు వెలిగించుకోవచ్చండి. ఇవి ఈ పసుపొత్తులు గురువారం రోజు, గురువు కదండి, గురువారం రోజు ఇవి వెలిగించుకోవచ్చండి. లేదనుకుంటే పున్నాలు పదకొండు పున్నాలు కానీ ముప్పై మూడు పున్నాలు చేసుకుంటారు కదండి, అప్పుడు కూడా ఈ ఈ పసుపు ఒత్తులు నూనె నూనె వెలిగించుకోవచ్చండి. ఇవి ఇది శుక్రవారం అన్ని గంధం ఒత్తులు. శుక్రవారం అమ్మవారి పూజ చేసుకున్నాం అనుకోండి, ఎరుపు ఒత్తులు వెలిగించుకోవచ్చు, ఈ గంధం ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు అండి. ఇవి ఇలా చేసుకున్నాం కానీ మన నీడలోనే ఆరబెట్టుకుంటే, మనం ఇప్పుడు పెట్టుకున్నాం కానీ సాయంత్రానికల్లా ఆరిపోతాయండి. ఒక డబ్బాలో నిల్వ చేసి పెట్టుకున్నాం అనుకోని సంవత్సరం అంతా మనకు వస్తాయండి ఇవి. ఈ శుక్రవారం ఇది ఇది కూడా శుక్రవారం కూడా వెలిగి వెలిగించుకోవచ్చు అండి. ఇది ఆదివారం సూర్యనారాయణ స్వామికి కదండి, ఈ ఒత్తులు వెలిగించుకో దీపారాధన చేసుకోవచ్చండి.
క్లాతు నల్ల క్లాత్ ఇలా తీసుకోవచ్చండి. చిన్న ముక్కలు ఇలాగ ఇంట్లో ఉంటాయి కదండి. ఈ క్లాత్ కొత్త క్లాత్ అండి, పాతది కాదు. కొత్తది ఇలా తీసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ చేసుకోవాలండి. ఈ ఒత్తులు ఇలా చేసుకొని ఏడు శనివారాల వ్రతాలు చేస్తారు కదండి, అలాగా మనము ఈ ఒత్తులు వెలిగించుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగా ఏడు శనివారాల వ్రతాలు చేస్తారు కదండి, ఇవి వెలిగించుకోవచ్చు. మామూలుగా శనివారం రోజు అంటే ఇవి వెంకటేశ్వరానికి తులసి అంటే చాలా ప్రీతికరమైనది కదండి. ఈ ఒత్తులు కూడా ఎలానో చూద్దాం, చూపిస్తాం చూడండి. ఇవి మామూలు శనివారంలో వెలిగించుకోవచ్చండి. ఇవి తులసిని ఇలా కోసుకొని మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, రోజు వాటర్ వేసుకొని ఇలాగ ఒత్తులు తడి పెట్టుకున్నాం అనుకోండి, ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎన్ని సంవత్సరం అయినా ఎన్ని సంవత్సరాలైనా ఇలాగ ఉంటాయండి. మీకు అరటి ఒత్తులు కూడా చూపించానండి మీకు ముందు వీడియోలో. ఇదిగో చూడండి, ఇవన్నీ నేను మనం ఇందాక ఇవన్నీ చేసాం కదండి. ఈ ఆరిన ఒత్తులు చూడండి ఇవి. ఇదిగోండి కుంకుమ ఒత్తులు, సింధూరం ఒత్తులు, తులసి ఒత్తులు, ఈ బూది ఒత్తులు, ఇవి పసుపు ఒత్తులు, ఇవి నలుపు ఒత్తులు, ఇవి గంధం ఒత్తులు, ఇవి జిల్లేడు ఒత్తులు అండి. మనం ఇప్పుడు నెయ్యితోన నూనెతోన కూడా ఎలాగ ఏ రోజు వెలిగించే దీపం ఆ రోజు చేసుకు చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇది నెయ్యి అండి, ఇది నూనె, ఇది ఇది కుంకుమ అండి. ఇది మనం ఏ రోజు దీపారాధన చేసుకుంటే ఆ రోజు చేసుకొని కూడా మనము చేసుకోవచ్చండి. చూడండి ఇలాగా. ఇదిగో నెయ్యిలో కుంకుమ వేసానండి. ఇంకా ఒత్తులు ఇలాగ మన కుందెల్లో వేసుకొని వెలిగించుకోవచ్చు అప్పటికప్పటికి. ఇదిగోండి నెయ్యి, ఈ మిగతా నెయ్యి కూడా మనము కుందెల్లో వేసుకొని ఈ ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవచ్చండి. ఇదిగో ఆయిల్ కూడా ఉందండి, ఈ ఆయిల్లో కూడా ఇలా చూద్దాం కుంకుమ వేసుకొని. ఇదిగోండి కుంకుమ వేస్తున్నాను. ఇక ఒత్తులు ఇవి కుందెల్లో ఈ ఒత్తులు వేసుకొని ఈ ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్ కూడా కుందెల్లో వేసుకొని దీపారాధన చేసుకోవచ్చండి. ఇదిగోండి ఎరుపు ఒత్తులండి ఇవి. ఏ కలర్ అయినా కూడా మనం అలాగ ఏ రోజు ఆ రోజు చేసుకోవచ్చండి అలాగా.